నమస్తే, welcome to the channel ManamTv. నేను పవన్. చంద్రుడు భూమిని తాకితే ఏమవుతుంది? అప్పుడప్పుడు ఆస్ట్రాయిడ్స్ భూమిని తాకాయని లేదా చంద్రుడిని తాకాయని వింటుంటాం. అయితే ఒకవేళ భూమిని చంద్రుడు ఢీకొంటే ఏం జరుగుతుందని ఎప్పుడైనా ఆలోచించారా? ఏదైనా ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ చంద్రుడిని బలంగా ఢీకొడితే చంద్రుడి కక్షలో మార్పు వచ్చి భూమికి దగ్గరగా వచ్చే అవకాశం ఉంది. ఇలా జరిగితే చంద్రుడు భూమిని కొన్ని రోజుల్లోనే ఢీకొట్టేస్తాడు. ప్రస్తుతం భూమికి చంద్రుడికి 3,84,400 కిలోమీటర్ల దూరంలో ఉంది. చంద్రుడు భూమిని ఢీకొట్టేందుకు దగ్గరకు వస్తున్న కొద్దీ భూమిలో చాలా మార్పులు వస్తున్నాయి. చంద్రుడు భూమికి 3 లక్షల కిలోమీటర్ల దగ్గరగా వచ్చే కొద్దీ రెండు గ్రహాల మధ్య గురుత్వాకర్షణ శక్తి ఎక్కువ అవుతుంది. దీనివల్ల భూమిపై భూకంపాలు, సునామీలు, భారీ తుఫాన్లు వంటి ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి. సముద్రాలు ఉప్పొంగి భూమి మీద ఉన్న ద్వీపాలు మునిగిపోతాయి. చంద్రుడు భూమికి 2 లక్షల కిలోమీటర్ల చేరువగా వస్తే భూమి యొక్క ఆకారంలో మార్పులు వస్తాయి. చంద్రుడి ఆకర్షణ పెరుగుతూ ఉండటం వల్ల భూమి రొటేషన్లో మార్పులు ఏర్పడతాయి. దీంతో రోజుకు 24 గంటల కంటే ఎక్కువ గడుస్తుంది. పగలు రాత్రి సమానంగా ఉండకుండా మారిపోతాయి. అలాగే భూ వాతావరణంలో ఉష్ణోగ్రత పెరగటం, భారీ వర్షాలు పడటం, కాంతిలో మార్పులు రావడం జరుగుతుంది. చంద్రుడు 1,00,000 కిలోమీటర్ల దగ్గరకు వచ్చే కొద్దీ భూమిపై సముద్రాలు ఆవిరైపోతాయి. చంద్రుడు భూమిలో నేలలో చీలికలు ఏర్పడతాయి. పర్యావరణ మార్పులతో భూమి పెద్ద విపత్తులకే గురవుతుంది. ఇక భూమిపై ఉన్న జీవులు నాశనమైపోవడం మొదలవుతుంది. చంద్రుడు 1 లక్ష కిలోమీటర్ల కంటే తక్కువ దూరంలోకి వస్తే చంద్రుడు ముక్కలవుతూ ఆ ముక్కలు భూమిపై వేడి ముద్దలుగా పడి పెద్ద గుంతలు ఏర్పడేలా చేస్తాయి. ఈ స్థాయిలో భూమి పూర్తిగా వేడెక్కటం మొదలవుతుంది. దీంతో మానవులతో పాటు పూర్తి జీవరాశి నశించిపోతుంది. ఇక చంద్రుడు భూమిని ఢీకొడితే చంద్రుడు భూమిలోకి చొచ్చుకుపోవచ్చు, లేదా భూమి చంద్రుడి సైజులో వివిధ గ్రహాలుగా మారవచ్చు. అది కాదంటే ముక్కలు ముక్కలుగా మారి పూర్తి నాశనం అవ్వచ్చు. ఇలా చంద్రుడు గతి తప్పి భూమిని ఢీకొంటే భూమే నాశనమయ్యే ప్రమాదం ఉంది. అయితే ప్రస్తుతం చంద్రుడు కొంచెం కొంచెంగా భూమికి దూరంగా వెళ్తున్నాడని ఖగోళ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇలా జరగటం కూడా భూమికి కొంత ప్రమాదమే అని చెప్పవచ్చు. చంద్రుడు భూమికి దూరంగా వెళ్లే కొద్దీ భూమి రొటేషన్లో మార్పు వస్తుంది. ఈ కొత్త పరిణామం భూమి యొక్క రోజులు కాస్త మరింత పొడిగించడానికి కారణమవుతోంది. ప్రస్తుతం రోజులు 24 గంటలుగా ఉంటాయి. కానీ భవిష్యత్తులో ఈ సమయం కాస్త పెరిగే అవకాశం ఉంది. చంద్రుడు దూరంగా వెళ్తే సముద్ర అలలలో మార్పులు వస్తాయి. అయితే ఈ మార్పు పెద్దగా నష్టం ఉండకపోవచ్చు. ఇలా చంద్రుడు భూమికి దూరంగా వెళ్తూ ఉంటే 1.5 బిలియన్ సంవత్సరాల తర్వాత ఒక పెద్ద మార్పు వచ్చే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. మొత్తానికి చంద్రుడు ఇప్పుడున్న స్థానంలో కాకుండా భూమి వైపునకు వచ్చినా ప్రమాదమే. అలాగని దూరంగా వెళ్ళినా కూడా భూమికి ప్రమాదమే.